డ్రగ్స్కి అలవాటు పడుతున్న యువత విలువైన జీవితాన్ని కోల్పోతుంది. ఈ నేపథ్యంలో అక్రమ అమ్మకాల నివారణపై దృష్టి పెట్టింది విజిలెన్స్ అండ్ డ్రగ్ కంట్రోల్ శాఖ. ఇందులో భాగంగా నెల్లూరు నగరంలోని పలు మెడికల్ షాపులలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. అటు ఏజెన్సీలలో కూడా సోదాలు జరిపారు. అయితే ఈ తనిఖీలతో మందులు విక్రయిస్తున్న పలువురు వ్యాపారులు భయాందోళనకు గురయ్యారు. తనిఖీలలో మత్తు పదార్థాలను అక్రమంగా అమ్ముతున్నారని గుర్తిస్తే సంబంధిత మెడికల్ షాపుల యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటామని విజిలెన్స్ సీఐ నరసింహారావు హెచ్చరించారు.
ఎంత ఒకటి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజిలెన్స్ అండ్ ఎస్పీ సార్ అయినటువంటి Rajendra Kumar sir Nellore sir instructions మేరకి జిల్లాలో మెడికల్ షాపులన్నిటి మీద కూడా రైడ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఆ జిల్లాలో మెడికల్ షాపుల్లో ఏదైతే నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించినటువంటి మెడిసిన్స్ ఉన్నాయో అవి యాజ్ పర్ లీగల్ ప్రకారం వీళ్ళు బిల్లుల మేరకు కొనుగోలు చేసినారా లేదా, ప్రిస్క్రిప్షన్ మేరకి అమ్ముతున్నారా లేదా అనేది చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు అమ్మినటువంటి ఏదైతే మెడిసిన్స్ ఉన్నాయో ఆ మెడిసిన్ బిల్ బుక్లో రాశారు లేదనేది చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. ఏదే ఎన్ఆర్ఎక్స్ అనేసి ఒక మెడిసిన్ దానిపైన వస్తుంది. ఆ బిల్లు పైన ఏదైతే ఎన్ఆర్ఎక్స్ సంబంధించిన మెడిసిన్స్ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టడం జరిగింది. అవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నాం. వాటికి ఎలాంటి వేరియేషన్స్ ఉన్నా కూడా వాళ్ళపైన ఈ మెడికల్ రత్నం మెడికల్ షాప్ పైన చర్యలు తీసుకొని పడతాయని తెలియజేస్తున్నాం.